సినిమా ద్వారా నేను హీరోగా పరిచయం కాబోతున్నాను. నా పేరు రామ్ Karthik. మార్చ్ ఎయిటీన్ మీ అందరి ముందుకు వస్తున్నాం అండి. Please do love, support and please do it, do watch in theatres. Drishya Kavyam చూడడానికి ఎంత క్లాసిక్ ఉందో, లైక్ వినడానికి కూడా అంతే క్లాసికల్గా ఉంటుందండి. ముఖ్యంగా మ్యూజిక్ ప్రాణం కమలాకర్ గారు చాలా బాగా ఇచ్చారు. I'm very much blessed to be working in this movie. And ముఖ్యంగా చెప్పుకోవాలంటే Drishya Kavyam టైటిల్ మాకు చాలా బాధ్యతలు పెంచేసాయండి. ముఖ్యంగా ఎలా చూసుకున్నా it was like you know sir కానీ, లేకపోతే మాకు యాజ్ అ ఆర్టిస్ట్ కానీ, లేకపోతే టెక్నీషియన్స్ కానీ Drishya Kavyam అనగానే ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. దాని ద్వారా మాకు ఏంటంటే బాధ్యతలు కూడా ఇంకా పెరిగాయండి. సో మేము చాలా కష్టపడి ఇష్టపడి చేసామండి. సో రామకృష్ణ గారి డైరెక్షన్లో ఇది Drishya Kavyam చేశానండి. So very much happy and yeah, thank you so much.
March eighteenth release అవుతుంది. సో you by ఏ సర్టిఫికేట్తో సెన్సార్ వర్క్ కూడా కంప్లీటెడ్. దాదాపుగా కర్ణాటక నార్త్ అండ్ తెలంగాణ, ఏపీ ఏరియాల్లో ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ థియేటర్స్లో రిలీజ్ కాబోతుందండి. ఇటీవల మాకు వచ్చిన బిజినెస్ రెస్పాన్స్ సో మాలో చాలా ధైర్యాన్ని పెంచింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్లో Drishya Kavyam present full crazy name మార్కెట్లో. So first exhibitors and distributors బాగా కనెక్ట్ అయ్యారు. మ్యాక్సిమం మేమే పుష్యమి ఫిల్మ్ మేకర్స్ ద్వారా రిలీజ్కు సిద్ధమవుతున్నాం. ఆల్మోస్ట్ నెంబర్ వన్ థియేటర్స్లో గ్రాండ్ రిలీజ్ అవుతుంది మార్చ్ ఎయిటీన్త్. సో ఇప్పటి వరకు ఈ Drishya Kavyam టైటిల్ని మీరు ప్రతి ఒక్కరి మీ మీడియా ద్వారా అందించినందుకు చాలా thanks. So మీ ద్వారా ఇది ప్రజల్లోకి చాలా త్వరగా వెళ్ళిపోయింది, మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ Drishya Kavyam మూవీ సస్పెన్స్తో ఎండ్ వరకు, ఎండ్ టైటిల్ వరకు ఆల్మోస్ట్ సస్పెన్స్తో కొనసాగుతూ ఉంటుంది. It's a romantic thriller, so emotional love story. ఇందులో దాదాపుగా ఇప్పటి వరకు మేము ట్రైలర్స్లో ఎక్కడ రిలీజ్ చేయని అంశం కూడా ఇందులో ఉంది. That is called heart touching subject. ఇప్పటివరకు ఎక్కడ రివీల్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఎయిటీన్త్ మార్నింగ్ షో తోటి క్లియర్ అవుతుంది. ప్రతి ఒక్కరికి బాగా నచ్చేలాగా తీసిన చిత్రం. టైటిల్ ఎంత అద్భుతంగా ఉందో మూవీ కూడా అంతకన్నా అద్భుతంగా ఉంటుంది. సో it's అంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నామంటే because of Drishya Kavyam title పెట్టిన రోజునే ఈ subject story almost hero of the movie. ఇందులో ముఖ్యంగా మన ప్రాణం కమలాకర్ గారు బాగా సబ్జెక్టుకి దగ్గరయ్యారు. కనెక్ట్ అయ్యి కనెక్ట్ అయ్యి తన హృదయంతో, తన ఊపిరి ద్వారా ఫ్లూట్ ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. అలాగే ఒక హర్రర్ మూవీకి ఆయన ఇంకా ఒక ఇద్దరిని ఆ, అంటే ఇటీవల కాంచనా లాంటి సినిమాలు చేసిన మ్యూజిక్ డైరెక్టర్స్తో కూర్చొని చాలా అద్భుతంగా లైవ్ ఇన్స్ట్రుమెంట్స్తో, అంటే రొటీన్గా వస్తున్న ఎఫెక్ట్స్ కట్ అండ్ పేస్ట్ సిస్టంలో కాకుండా ఆయన ప్రతి సీన్ని ప్రతి ఒక్కరి హృదయాలకు అత్తుకుపోయేలాగా ఆయన ఆర్ఆర్ ఇవ్వటం, I'm very happy, I'm thankful to him. ఇది స్వయంగా నేను చెన్నైలో రీ రికార్డింగ్లో చూశానండి. ఆ, ప్రతి ఒక్క ప్లేయర్ ద్వారా నెంబర్ ఆఫ్ టేక్స్ తీసుకుంటూ లైవ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఒక అద్భుతమైన సంగీతాన్ని ఈ చిత్రం ద్వారా ఆయన అందించారు. సో ఇది ఒక ప్రత్యేకమైన.